ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
అనకాపల్లి ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ హాస్పటల్లో రోగులకు రోట్లు, పళ్ళు పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ప్రజలను చైతన్యపరచడంలోనూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా పనిచేయడంలో మీడియా ఎంతో కీలకమైనది. ఈ సందర్భంలో ఎన్టీఆర్ ఆసుపత్రి గైనిక్ డాక్టర్ శోభారాణి మాట్లాడుతూ, మీడియా అనేది చాలా గొప్ప కీలకమైన బాధ్యత అని, అధికారులు కానీ ప్రజలకు కానీ వారధిగా నిలిచిన మీడియా గొప్పతనమని అన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మల్లా భాస్కర్, ఎలక్ట్రాన్ మీడియా అధ్యక్షులు సిహెచ్ సర్వారరావు, ఎలక్ట్రాన్ మీడియా ప్రధాన కార్యదర్శి భీమరశెట్టి లోకేష్, కార్యవర్గ సభ్యులు బద్దపు కిరణ్ కుమార్, జనార్దన్, మణికుమార్, కృష్ణ, శ్రీను, మహేష్, జగన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. నేను doctor Shobhadevi, N T R hospital civil surgeon gynaecologist. ఈ రోజున జర్నలిస్టుల దినోత్సవం ప్ర- అవ- అయినందున మా జిల్లా ఏపీయూడబ్ల్యూజే వారు ఆ, అందరికీ ఇక్కడ గర్భిణీ స్త్రీలకి, డెలివరీ అయిన పురిటాళ్ళందరికీ కూడాను వార్డ్స్లోని పళ్ళు, ఆ, బ్రెడ్ అందరికీ పంచి ఇవ్వడం జరిగింది. వారు చేసిన ఈ మంచి కార్యంకి అందరికీ కూడాను కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది మంచి విషయం. ఇది అందరికీ పళ్ళు పంచడం. ఆ, వారు పత్రికల్లోని ఎంతగానో మా గర్భిణీలకి, ఆ, డెలివరీ అయిన వాళ్ళకి అందరికీ కూడాను అవేర్నెస్ కలిగజేసేటట్టుగాను ఎన్నో విషయాలు తెలియజేస్తున్నందుకు దానికి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.